Sangareddy Central జైల్లో VIP ఖైదీలకు రాచ మర్యాదలు కలకలం రేపుతోంది. VIP ఖైదీలకు వంట మనిషి, వ్యక్తిగత సహాయకులు స్పెషల్ ట్రీట్మెంట్ అందుతున్నాయి. జైలు అధికారులకు భారీగా ముడుపులు అందినట్టు ఆరోపణలు వస్తున్నాయి. ఖైదీలు ఇచ్చిన డబ్బుతో జైలు అధికారులు పబ్బుల్లో జల్సాలు చేస్తున్నారని డిపార్ట్మెంట్లో చెప్పుకుంటున్నారు. ములాఖత్ కోసం వచ్చే వారి నుంచి ఫోన్ పే ద్వారా లంచాలు తీసుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. దీనికి సంబంధించి జైళ్ల శాఖ డీజీకి ఇంటెలిజెన్స్ వర్గాలు నివేదిక ఇచ్చాయి. ముడుపుల వ్యవహారంపై రెండుసార్లు విచారణ చేశారు డీఐజీ శ్రీనివాస్. ప్రస్తుతం సంగారెడ్డి సెంట్రల్ జైల్లో ఆరుగురు వీఐపీ ఖైదీలున్నారు. జైలు సిబ్బందిని సూపరింటెండెంట్ ఎంత హెచ్చరించినా వాళ్ళ తీరు మార్చుకోవడం లేదు. రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారిన సంగారెడ్డి సెంట్రల్ జైలు వ్యవహారంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సంగారెడ్డి జిల్లా కందిలో ఉన్నటువంటి సంగారెడ్డి సెంట్రల్ జైలుపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ సెంట్రల్ జైల్లో ఆరుగురు విఐపి ఖైదీలు రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. అయితే ఈ ఆరుగురు విఐపి ఖైదీలకు రాచమర్యాదలు కొనసాగుతున్నాయని చెప్పి గతంలో ఆరోపణలు వచ్చాయి. ఆరోపణల నేపథ్యంలో ఇప్పటికే రెండుసార్లు జైళ్ల శాఖ డిఐజీ శ్రీనివాస్ విచారణ కూడా చేశారు. అయితే తాజాగా ఓ పరిశ్రమకు చెందినటువంటి సిఓ అరెస్ట్ కావడం, ఇదే సెంట్రల్ జైల్లో ఆయనే రిమాండ్ ఖైదీగా కూడా ఉన్నారు. అయితే ఆ రిమాండ్ ఖైదీకి ఇస్తున్నటువంటి రాచమర్యాదలను కొందరు తోటి ఖైదీలు, సామాన్య ఖైదీలు తమ కుటుంబ సభ్యులకు విషయం చెప్పడంతో మాత్రం ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఆ జైలు శిక్ష అనిపిస్తు అనుభవిస్తున్నటువంటి రిమాండ్ ఖైదీలు ఎవరైతే ఉన్నారో ఆ రిమాండ్ ఖైదీలకు మాత్రం సపరేట్గా ఓ వంట మనిషి, వారికి వ్యక్తిగత సహాయకులతో పాటు వారు ఎప్పుడంటే అప్పుడు తమ అసలు సామాన్యంగా జైల్లో సెల్ ఫోన్లు అనేటివి అనుమతించరు. కానీ తాము ఎప్పుడు కోరుకుంటే అప్పుడు తమ కుటుంబ సభ్యులకు కావచ్చు, తమ బంధువులకు, తమ అనుచరులకు ఫోన్ చేసేందుకు జైలు సిబ్బంది వారికి ఫోన్ ఇచ్చి ఆ ఫోను మాట్లాడిస్తున్నట్టు కూడా ఆ తోటి సామాన్య ఖైదీలు వారి కుటుంబ సభ్యులకు చెప్పడంతో వారు బయటకు వచ్చి మాత్రం గోడు వెళ్ళబోసుకోవడంతో మాత్రం ఈ వ్యవహారం సర్వత్రా చర్చనీయాంశమైంది. దీనికోసం అంటే ఈ విఐపి ఖైదీలు ఎవరైతే ఉన్నారో ఆ విఐపి ఖైదీలు వీ వారు సంపన్నమైనటువంటి జీవితం గడపడానికి జైల్లో ఒక ఒక హోటల్ లాగా, ఒక విలాసవంతమైనటువంటి హోటల్లో జీవితం ఎలా గడుపుతారో అలా జీవితం గడపడానికి కొంత ముడుపులు కూడా ఇటు కింది స్థాయి సిబ్బంది నుంచి జైలు సిబ్బంది నుంచి కూడా జైలు స్థాయి ఉన్నతాధికారు, జిల్లా స్థాయి ఉన్నతాధికారుల వరకు కూడా ముడుపులు ఇచ్చినట్టు మాత్రం ఆరోపణలు వస్తున్నాయి. ఆ ఇచ్చినటువంటి ముడుపులతో కొందరు జైలు సిబ్బంది జల్సాలు కూడా చేస్తున్నట్టయితే సమాచారం అందుతుంది. అలాగే కొంతమంది జైలు సిబ్బంది ఎవరైతే ఉన్నారో, కింది స్థాయి జైలు సిబ్బంది ఎవరైతే ఉన్నారో కింది స్థాయి జైలు సిబ్బంది VIP ఖైదీలను ఎవరైతే ములాఖత్ అయ్యే సమయంలో ములాఖత్ అయినటువంటి వారి నెంబర్లు తీసుకోవడం, వారు వెళ్ళిన తర్వాత తమ ఖైదీలు ఎవరైతే ఉన్నారో, రిమాండ్ ఖైదీలు ఉన్నటువంటి వీఐపీలు ఎవరైతే ఉన్నారో తమ బాగోగులన్నీ కూడా తాము బాగా చూసుకుంటున్నాం, మీరు కుటుంబంలో ఏ విధంగా ట్రీ ట్రీట్ చేస్తారో, ఇంట్లో ఏ విధంగా అయితే ట్రీట్ చేస్తారో అలాగే ట్రీట్ చేస్తున్నామని చెప్పి వారి వద్ద నుంచి ఫోన్పేల ద్వారా మామూలు వేసుకుంటున్నట్టు కూడా ఆరోపణలు రావడంతో మాత్రం ఈ విషయం మాత్రం సర్వత్రా చర్చనీయాంశమైంది. ఇప్పటికే రెండుసార్లు జైళ్ల శాఖ డిఐజీ శ్రీనివాస్ విచారణ చేపట్టారు. దీనిపైన జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రా కూడా సీరియస్ అయింది. దీనిపైన ఇప్పటికే విచారణ కూడా కొనసాగుతుంది. ఈ వ్యవహారంపై ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా జైళ్ల శాఖకు నివేదిక కూడా ఇవ్వడంతో మాత్రం ఇప్పుడు ఆ అవినీతి జైలు సిబ్బందితో పాటు జైలు అధికారులు ఎవరైతే ఉన్నారో వారి గుండెల్లో మాత్రం రైళ్లు పరిగెడుతున్నాయి. మరికొన్ని రోజుల్లోనే వీరిపైన మాత్రం కఠిన చర్యలు, క్రమశిక్షణ చర్యలతో పాటు కఠిన చర్యలు అయితే తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే నిజామాబాద్ జిల్లా జైల్లో కొంతమంది గంజాయి కేసులో పట్టుబడ్డట్టు వారిపైన కొంతమంది జైలు సిబ్బందిపై వేటు కూడా వేసినటువంటి తరుణంలో ఇప్పుడు సంగారెడ్డి సెంట్రల్ జైల్లో ఈ విధంగా మామూలు తీసుకుంటున్నటువంటి జైలు అధికారులతో పాటు జైలు సిబ్బందిపై ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటాయనేది మాత్రం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, ఉమ్మడి మెదక్ జిల్లా.